జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఉన్నత న్యాయ వ్యవస్థ హిందుత్వమే చాలా ప్రధానమైనటువంటి జైభీం ధర్మ. ఈ వార్తలన్నీ జైభీం పత్రికలు ఉంటాయి, మిగిలిన ఎక్కడ ఏ పత్రికలు కూడా ఉండవు. ఇలా ప్రధానంగా ఇలా కోర్టుల వ్యవస్థ నడిచేదంతా కులంతోనే, హిందుత్వ వేదంతోనే నడుస్తాయి. ఇలా మొత్తం టోటల్గా ఇలా ఉన్నటువంటి లక్షల కోట్ల రూపాయలు పడగలెత్తినటువంటి అనేక మంది ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఇలా కోర్టుల చుట్టూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. వాళ్ళు వెళుతుందంటే వాళ్ళ వెనుకున్నది ఏంటంటే హిందుత్వమే, సనాతన ధర్మమే. ఆ హిందుత్వంలో భాగంగానే ఇవాళ ఉన్నటువంటి బలమైన కేసులు కూడా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఎస్సీ ఎస్టీలో కూడా ఇలా అణగారిన వర్గాలు ఇంకా అణచివేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయంటే ఎంత దారుణంగా ఉన్నాయో చూడొచ్చు. 44,000 కేసులు కూడా ఒక సంవత్సరంలో పరిష్కరించిన పరిస్థితి ఉంది. రోజు రోజు కేసుల సంఖ్య పెరిగిపోతుంది, క్రిమినల్ కేసులు పెరిగిపోతున్నాయి. ఇవాళ ఉన్నటువంటి అనేకమైనటువంటి క్రిమినల్ కేసులు వేల సంఖ్యలో పెరుగుతున్నప్పటికీ ఇవాళ పరిష్కరించే మార్గంలో ఎవ్వరు కూడా లేరు. దానికి కూడా హిందుత్వమే ప్రధానంగా ఉన్నటువంటి వ్యవస్థను చూస్తున్నాం. అందుకోసమే ఉన్నత న్యాయ వ్యవస్థ హిందుత్వమే. భారత ప్రధాన న్యాయమూర్తి సిజే డివై చంద్రచూడ్ పదవి విరమణ సందర్భంగా అనేక విమర్శనాత్మక అంశాలు, వాక్యాలు వెలువడ్డాయి. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేసిన వారిలో అత్యంత ప్రభావశీలమైన వారిలో జస్టిస్ చంద్రచూడ్ ఒకరిగా పరిగణించబడ్డారు. కనుక ఇది సహజమే. పైగా గత 2 దశాబ్దాల్లో మరే సీజే చేయని విధంగా ఆయన 2 సంవత్సరాల పాటు బాధ్యతలు నిర్వహించారు. రాజ్యాంగాన్ని, పౌరుల హక్కులను కాపాడే బాధ్యత గల న్యాయ వ్యవస్థ అధిపతిగా ఆయన నిర్వహించిన పాత్రను సరిగ్గా అంచనా వేయాలంటే తను చేసిన మొత్తం కృషిని పరిశీలించాల్సింది ఉంటుంది. ఈ పనిచేసే సందర్భంలో సీజే చంద్రచూడ్ ఏ నేపథ్యంలో తన న్యాయపాలనా బాధ్యతలు నిర్వహించారో కూడా గమనంలో పెట్టుకోవడం అవసరం. రెండో దఫా అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం తన హిందుత్వ ఎజెండాను ముందుగా నెట్టేందుకే దూకుడుగా వ్యవహరిస్తున్న కాలం. రాజ్యాంగాన్ని, పౌరుల ప్రాథమిక హక్కులను వమ్ము చేసే ఎజెండా అది. ఈ సందర్భంలోనే జస్టిస్ చంద్రచూడ్ రాజ్యాంగ సమస్యలపైన మెజార్టీ ప్రాతినిధిత్వ దాడిపైన ఇచ్చిన తీర్పులను చూడాల్సి ఉంటుంది. 2 తీర్పులు ఈ కోణం 2 తీర్పులు, ఒకటి ఆయన న్యాయమూర్తిగా ఉండగా ఇచ్చింది, మరొకటి సీజేగా ఇచ్చింది. కీలక పరీక్షకు వస్తాయి. అయోధ్య వివాదంపై తీర్పునిచ్చిన 5 సభ్యుల ధర్మాసనంలో జస్టిస్ చంద్రచూడ్ ఒక సభ్యుడు. ఆయన రచించిన తీర్పు బాబ్రీ మసీదు ఉండిన వివాద స్థలం మొత్తాన్ని రామ మందిర నిర్మాణానికి హిందువులకు అప్పగించింది. సాక్ష్యాలు, క్షేత్రస్థాయి వాస్తవాలు కన్నా ఎక్కువగా మత భావనాలు, విశ్వాసాలపై ఆధారపడి ఆ తీర్పు రూపొందింది. బాబ్రీ మసీదు విధ్వంసం రాజ్యాంగ విరుద్ధమైన దిగ్బంధకర చర్య అని ఒప్పుకుంటూనే ఆ తీర్పు అలా రూపుపొందింది. ఆర్ఎస్ఎస్, బీజేపీ విశ్వ హిందూ పరిషత్తుల వాదనను చట్టబద్ధం చేస్తూ ఆ విధంగా బీజేపీ మూల ఎజెండాలో ఒకదాన్ని నెరవేర్చిన న్యాయ వ్యవస్థ తీర్పు అది. తర్వాత కాలంలో సీజే చంద్రచూడ్ వారణాసిలో జ్ఞాన్వాపి మసీదు కేసును కూడా తిరగోవడానికి అనుమతించడాన్ని బట్టి ఈ తీర్పు ఏదో ఒకసారి వ్యవహారం కాదని తెలిపింది. 1991 ప్రార్థనా స్థలాలు పరిరక్షణ చట్టం అలాంటి కేసులు పునఃప్రారంభించాలని నిషేధిస్తున్నప్పటికీ హిందువుల జ్ఞాన్వాపి మసీదు స్వభావాన్ని మార్చాలని కోరడం లేదని, కేవలం దాని మత మూలాలను తెలుసుకోవడానికి మాత్రమే కోరుతున్నారని ఒక సందేహాస్పద వాదంతో సీజే చంద్రచూడ్ ఈ కేసును అనుమతించారు. దానివల్ల హిందుత్వ శక్తులు వారణాసి మధుర వివాదాలు మళ్లీ రగిలించేందుకు లైసెన్స్ లభించినట్టయింది. సీజే చంద్రచూడ్ ఇచ్చిన మరో ప్రధానమైన తీర్పు జమ్మూ కాశ్మీర్ 370 అధికారాన్ని రద్దు చేయడం, ఆ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడం సంబంధించి జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ పరిషత్ ఇంకేమాత్రం ఉనికిలో లేదు కనుక కార్యనిర్వాహక వర్గం 370 అధికార గణాన్ని ఏకపక్షంగా సవరించి అధికారం కలిగి ఉంటుందని ఆ తీర్పు ఆమోదం తెలిపింది. రాజ్యాంగం మూడవ అధికారంలోకి ప్రక్రియను ఉల్లంఘించి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా తగ్గించి వేయడంపై తీర్పునిస్తూ భవిష్యత్తులో ఒకనాటికి మళ్లీ రాష్ట్ర ప్రతిపత్తిని పునరుద్ధరిస్తామని హామీ ఆమోదం చేస్తున్నట్టు చెప్పింది. 370 అధికారాన్ని రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం చర్యను ఏదో విధంగా ఆమోదించడం మాత్రమే ఆ తీర్పు ఉద్దేశం అని తప్ప మరో విధంగా అర్థం చేసుకోవడం కుదరదు. ఆర్ఎస్ఎస్ బీజేపీ మూల ఎజెండాలో మరోటాన్ని గుర్తించడం ఇక్కడ చాలా ముఖ్యం. చూడు ఎంత దారుణంగా ఉంది. ఎక్కడెక్కడ దేశాలు 370 ఆర్టికల్, ఇవాళ ఉన్నటువంటి బాబ్రీ మసీదు, ఇవాళ ఉన్నటువంటి రామ మందిరం, ఇవన్నిటికీ ప్రధానంగా ఉన్నటువంటి సంబంధం అంటే హిందుత్వ సంబంధమే. ఈ హిందుత్వ సంబంధంలో భాగంగానే ఇవాళ ఉన్నటువంటి చట్టాలు ఎవరి చేతిలో చుట్టాలు ఉండడానికి ప్రధాన కారణం ఇగో ఈ వార్త. ఇవాళ ఉన్నటువంటి కొన్ని ఏళ్ళ 370 ఆర్టికల్ అనేది భయంకరమైన ఆర్టికల్. 370 ఆర్టికల్ ఎప్పటికి కూడా రద్దు కాదని చెప్పేటువంటి అనేక మంది, కానీ 370 ఆర్టికల్ కూడా రద్దుపరిచి అక్కడ ఎన్నికలు జరిగే విధంగా జరిగిన నేపథ్యం కూడా. 370 ఆర్టికల్ అనేది వాళ్ళకు స్వయం ప్రతిపత్తి, ఆ రాష్ట్రాలకు కావాల్సినటువంటి వాళ్ళకి ఏదైతే ఉందో భారతదేశానికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి జమ్మూ కాశ్మీర్. కానీ అది కూడా రద్దు చేసి ఇలా భారతదేశంలో ఒక భాగం అని చెప్పారు. ఇలా బాబ్రీ మసీదు ఎంత భయంకరంగా ఉన్న నేపథ్యం, రామమందిర నిర్మాణం విషయంలో, రామ మందిరం విషయంలో ఎంత భయంకరంగా ఉండే దానికి తీర్పులు ఇచ్చింది కూడా ఇక్కడ డివై చంద్రచూడ్ అనే రిటైర్మెంట్ అయ్యే సందర్భంలో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది, ఏం జరిగింది అనేటువంటి ప్రధాన వార్త కూడా మన రాసిన సందర్భాల్లో. కొలిజియం ధర్మాసనం తీరు సీజే చంద్రచూడ్ హయాంలో ధర్మాసన జడ్జిల నియామకం చేసే బాధ్యత మాస్టర్ ఆఫ్ the roster నిర్మాణంలో కొలిజియం వ్యవస్థ పనితీరులోనూ ఇంకా ఇతర అంశాలు ఉన్నాయి. ఈ విషయంలో ఒక స్పష్టమైన పద్ధతి పాటించినట్టు స్పష్టంగా అనిపిస్తుంది. పౌరులు వ్యక్తి స్వేచ్ఛకు సంబంధించిన కేసులు అంటే దీర్ఘకాలంగా నిర్బంధం సాగిన భీమ్ కోరేగాం, ఈశాన్య ఢిల్లీ మత ఘర్షణలు కేసులు వంటివి ఒక పథకం ప్రకారం నిర్దిష్ట ధర్మాసనానికి పంపినట్టు కనిపిస్తుంది. ఆ పౌరహక్కులను బెయిల్ మంజూరు వంటి విషయాల్లో మితివాద దృక్పథంతో గల న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనానికి వాటిని పంపించాలి. ఇక కొలిజియం పని విషయానికి వస్తే హైకోర్టులో ప్రజా న్యాయమూర్తులు న్యాయమూర్తుల నియామకం నియంత్రణ ప్రభుత్వానికి వదిలివేయడం ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. అయితే ఇవన్నీ కానీ మరో విషయం కూడా కొట్టొచ్చినట్టు కనిపించింది. ఈ జ్ఞానవంతులైన జడ్జి వ్యక్తిగత స్వేచ్ఛలను రాజ్యాంగ సూత్రాలను దృఢంగా సమర్థిస్తున్న భావన ఉండగా ఆయన చివరికి రాజ్యాంగం దాని విలువలను పట్ల విధేయత కన్నా తన వ్యక్తిగత నమ్మకాన్ని అధికంగా చూడడమే తన పదవీ ముందు ఆఖరి ఘట్టంలో చంద్రచూడ్ అయోధ్య కేసు పరిష్కారం కోసం తన దైవాన్ని ప్రార్థించాలని చెప్పడం అనేక మందిని దిగ్భ్రాంతికి గురి చేసింది. రాజ్యాంగ చట్ట ప్రకారం కాక దైవ ప్రేరణతో ఆ తీర్పు రాశాన్ని ఒప్పుకున్న దాన్ని రాసిన వ్యక్తి చెప్తున్నారనే మాట మరో సందర్భం జస్టిస్ చంద్రచూడ్ గుజరాత్లో ద్వారకాలయ సందర్శన తర్వాత అక్కడ ఉన్న లాయర్ల బృందంతో మాట్లాడుతూ ఆలయ శిఖరంపై ఉన్న కాషాయ ధ్వజం న్యాయ పతాక వెలుగొందుతుందని ఆయన ప్రస్తావించిన నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ చూడండి ఏటు పోయిందో.
అలా చాలా వరకు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలు, చాలామంది లాయర్లకి ఈ వార్త మీకు అంకితం. ఎడిపోతుంది వ్యవస్థ చూడండి. హిందుత్వ భావజాలం ఇలా ఏ విధంగా ఉంది, ఇలా చట్టసభల్లో ఉన్నటువంటి చట్టసభల్లో కానీ ఇలా కోర్టులు, సుప్రీంకోర్టులు, హైకోర్టులు చెప్పేటువంటి ఆ కోర్టులలో కూడా హిందుత్వం ఏ విధంగా ఉంది, ఏ విధంగా పనిచేస్తుందో ఇలా ఇక్కడ సీజే ఏ విధంగా అయితే ఉన్నత న్యాయ స్థానంలో ఉండి ఏ విధంగా తీర్పులు ఇచ్చిందో చెప్పకనే చెప్తున్నటువంటి వార్త. ఇలా ఈయన పదవీ విరమణ సందర్భంగా ఆయన నుంచి బాధపడ్డటువంటి సందర్భాలు, ఇలా ఆయనే చెప్పినటువంటి తీర్పులో ప్రధానంగా JAIBHEEM దినపత్రిక రాసినటువంటి ప్రధాన వార్త చూడు ఎంత దారుణంగా ఉందో. ఆర్ఎస్ఎస్ భావన చొరబాటే, వీటన్నిటిని బట్టి వెల్లడయ్యేది ఒకటే, కేవలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక్కరే కాక మొత్తం ఉన్నత న్యాయ వ్యవస్థలో మత భావన పెరుగుతున్నాయని వాస్తవం. మోడీ దశాబ్ది పాలన ప్రభావంతో ఇటీవల కాలంలో బహిరంగంగానే హిందుత్వ భావనలు ఉన్నత న్యాయ వ్యవస్థ దొందరలో న్యాయవర్గాల్లో విస్తరించాయి. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి ఒకరు తన పదవి విరమణ సమయంలో ఆర్ఎస్ఎస్తో తన యావజ్జీవ బంధాన్ని ఆ సంస్థకు తన రుణపడి ఉంటారని గుర్తించి ప్రకటించారు. మరో హైకోర్టు జడ్జి అభిజిత్ గంగోపాధ్యాయ ఎన్నికల కొన్ని వారాల ముందే రాజీనామా చేసి కొద్ది రోజుల బీజేపీ అభ్యర్థిగా లోక్సభ పోటీ చేసి గెలుపొందారు. చూడు ఎట్టుందో. కొంతమంది న్యాయమూర్తులు ప్రపంచిక దృక్పథం హిందుత్వంతో రూపుదిద్దుకుంటుందని మధ్యప్రదేశ్ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇటీవల చేసిన వ్యాఖ్యలు వెల్లడించాయి. రక్షణ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్లో చేరడంపై పదవీ విరమణ చేసిన ఒక ప్రభుత్వ ఉద్యోగి చేసిన పిటిషన్ హైకోర్టు పరిష్కరిస్తూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఆర్ఎస్ఎస్ పై నిషేధాన్ని కేంద్రం ఉపసంహరించిన తర్వాత వెలువడిన ఉత్తర్వులు హైకోర్టు ఆర్ఎస్ఎస్ వంటి ఒక గౌరవనీయ సంస్థను దేశంలో నిషిద్ధ సంస్థల జాబితాలో తప్పుగా చేర్చినట్టు పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం చేసిన తప్పు వల్ల 5 దశాబ్దాల పాటు దేశానికి సేవ చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆకాంక్షలు అనేక విధాలా క్షీణించిపోయాయి అని పేర్కొంది. అంటే విజ్ఞానవంతులైన ఈ జడ్జీలు చెప్పే ప్రకారం దేశానికి సేవ చేయాలంటే ఆర్ఎస్ఎస్లో చేరాలన్నమాట. కరవన్ పత్రిక 2020 అక్టోబర్ సంచికల ఆర్ఎస్ఎస్ లీగల్ విభాగం ఉన్నత న్యాయ వ్యవస్థలో తన పట్టు ఏ విధంగా పెంచుకుంటున్నది కళ్ళ తెరిపించేలా వ్యాసం ప్రచురించింది. అఖిల భారతీయ అధివక్త పరిషత్ ఆర్ఎస్ఎస్ న్యాయవాదుల వేదికగా పనిచేస్తుంది. దాని శ్రేణుల నుంచి అంతకంతకు ఎక్కువగానే లీగల్ అధికారులు, అడ్వకేట్ జనరల్స్ వంటి జడ్జీలు నియమితులు అవుతున్నారు. 33 మంది ప్రస్తుత న్యాయమూర్తుల్లో కనీసం 9 మంది బహుళ సంఖ్యలో ఆ పరిషత్ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా హాజరయ్యారని కరవన్లో వెలువడిన వ్యాసం చెబుతున్నది. అత్యున్నత స్థాయిలో వెలువడే న్యాయ నిర్ణయాల్లో మెజార్టీ మతత్వ మనోభావాలు ప్రతిబింబించుతున్నాయనికి సీజే చంద్రచూడ్ పదవీ కాలం ఆరంభం ఒక ముందస్తు హెచ్చరిక లాంటిది. మొత్తం పైన ఉన్నత న్యాయ వ్యవస్థలో ఆర్ఎస్ చొరబాటుకు మోడీ ప్రభుత్వం ఎలా సహాయపడిందో చెప్పే హెచ్చరిక ఇది అనేటువంటి ప్రధాన వార్త కూడా రాసినాం. ఇది చాలా వరకు ఎంత భయంకరంగా ఉంది, ఎడిపోతుంది హిందుత్వానికి. ఇలా ఉన్నటువంటి సుప్రీంకోర్టు, హైకోర్టు ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, ఏ విధంగా సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలు, ఇలా ఉన్నటువంటి మిగిలిన కోర్టులకు సంబంధించిన జడ్జీలు ఏ విధంగా పనిచేస్తున్నారో ఇలా మనం చూస్తాం. ఆర్ఎస్ఎస్ అనేటువంటిది దాన్ని బ్యాన్ చేసిన తర్వాత అది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉంటుందో, ఎంత విచ్చలవిడితనం ఉంటుందో, సనాతన ధర్మాన్ని ఏ విధంగా తెరపై తీసుకొస్తారో ఇలా దాన్ని నిషేధించిన తర్వాత మళ్ళీ ఆర్ఎస్ఎస్ను పునరుద్ధరించి ఇలా వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూస్తున్నాం.